Hello guys, welcome back to my channel. పల్లెటూళ్ళలో మేకలను ఎక్కువగా పెంచుతారు, మేకలు బర్రెలను. మీకు లైవ్లో చూపెట్టబోతున్నాను. ఇది చూసారా ఎలా ఉన్నాయి? ఒక్కొక్క మేక చూడండి, షాక్ అవుతారు, అలా ఉంటాయి. ఇక్కడ ఒక బర్రె ఉంది చూసారా? అది చెరువు. మొత్తం village సైలెంట్గా ఉంటుంది. ఈ కుక్క ఎంత సైలెంట్ అంటే చెప్పకండి. పక్కనే పొలాలు, పక్కనే ఊరు, ప్రశాంతమైన వాతావరణం. ఏం రోగాలు లేకుండా ఉంటారు ఇక్కడ. ఇది చూసారా, ఎడ్ల బండి, ఎడ్లను దింపేటి బండి ఇది. ఒక మేక అది. షాక్ అవుతాం. Thanks for watching. అక్కడ ఎడ్లు అక్కడ ఉంది. మార్నింగ్ పూట ఇది, మార్నింగ్ విజువల్. మొత్తం మేకలు ఇవి కూడా.